హాయ్ అండి, welcome to Rani's kitchen. ఈరోజు మనము దసరా పండగ కోసం అయితే మనం అప్పాలు చేసుకుంటుంటాం కదా. మాకు తెలంగాణలో అయితే గారెలు, కారపూస, సకినాలు, చెగోడీలు ఇవైతే మస్ట్ చేస్తూనే ఉంటాం. అయితే నేను ఫస్ట్ ఈరోజు మీకు కారపూస ఎలా చేయాలో చేసి చూపిస్తా. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఓకేనా, ఈ కారపూసను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి ఏమేమి కావాలి, మనం ఫుల్ వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎందుకంటే ఎక్కడైనా స్కిప్ చేస్తే మీరు చిన్న చిన్న టిప్స్ అనేటివి మిస్ అయిపోతారు. ఓకేనా, ఇప్పుడైతే నేను ఒక కేజీ శనగపిండి తీసుకున్నా. మీరు ఎంత శనగపిండి అయినా తీసుకోవచ్చు, నేనైతే ఒక కేజీ తీసుకున్నా. ఈ కేజీ శనగపిండికి దీంట్లో మనకు సరిపడా ఫస్ట్ కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఓకే, ఆ తర్వాత కారం. నేనైతే ఒక 2 టీ స్పూన్ల కారం వేసుకున్నా, కొంచెం వాము వేసుకున్నా, మళ్ళీ దాంట్లో కొంచెం బేకింగ్ సోడా అంటారు చూసారా, తినే సోడా, అది కూడా వేసుకొని పసుపు కొంచెం యాడ్ చేసిన. ప్రతి పిండి వంటలో కానీ దేంట్లో అనేది పసుపు వేసుకోవడం మన సాంప్రదాయం కాబట్టి కొంచెం పసుపు వేసేసి ఆ తర్వాత వాటర్ వేసుకొని ఈ పిండిని మనము చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. కారపూస కొంతమంది బియ్య పిండితో కూడా చేస్తారు, కానీ శనగపిండితోటి వేసే పూస అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. మీకు ఎప్పుడైనా వీలైనప్పుడు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకొకటి, శనగపిండిని ఫస్టే ఫుల్గా వాటర్ యాడ్ చేయొద్దు, ఎందుకంటే అది దానికి ఎక్కువ వాటర్ పట్టాయి. మనకు జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ 1 గ్లాస్ వాటర్ తోటే కేజీ పిండి మనం ఈజీగా తడిపేసుకోవచ్చు. బాగా వాటర్ వేసేసారు అనుకోండి బజ్జీల పిండి అయిపోతుంది. ఆ తర్వాత మనం పూస చేయడానికి అస్సలే కుదరదు. ఓకేనా, ఇప్పుడు దీన్ని మనం మంచిగా కలిపేసుకుందాం. ఇట్లా గట్టిగా చపాతీ పిండిలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు దీన్ని మన మురుకుల మిషన్ ఉంటుంది కదా, నా దగ్గర అయితే గన్ అంటారు కదా, మురుకుల మిషన్ గన్ను స్టీల్ది అదే ఉంది, నేను దాన్నే వాడతాను. మీ దగ్గర ఎలాంటి మిషన్ ఉన్నా సరే దాన్ని తీసుకొని ఒకసారి మంచిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని ఇట్లా సన్నం హోల్స్ ఉన్నది పెట్టుకుంటే కారపూస అనేది సన్నం వస్తుంది. పెద్దది పెట్టారనుకోండి బాగా పెద్దగా వస్తుంది. నేను మాత్రం ఈ సన్నం దాంతో చేసుకుంటా ఎక్కువ. ఇప్పుడు ఈ మురుకుల గొట్టంలో మీకు ఎంత అవసరం పడితే అంత పిండి పెట్టేసుకొని మంచిగా ప్రెస్ చేసుకోవడమే. ఇది నేను చేసేలోపు ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుర్రో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకొకటి, మీకు పూస అనేది చిన్న చిన్న బిళ్ళల్లాగా రావాలంటే ఇట్లా ఒక చిన్న టిప్ ఇది ఏంటంటే, ప్లేట్కు మనం ఆయిల్ పెట్టేసినాం అనుకో, మనం పూస దీని మీద ఒత్తుకొని ఆయిల్లో వేస్తే ఈజీగా పడిపోతుంది. మంచిగా ఒక చిన్న పూస షేప్లో, అంటే ఒక రౌండ్ షేప్లో కూడా మనకు కారపూస వస్తుంది. ఓకేనా, మనము స్వీట్ షాపులలో హోమ్ ఫుడ్స్లలో అక్కడ అమ్ముతారు కదా, సేమ్ అదే టైప్లో మనకి ఇంట్లో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే, ఇట్లా మీకు కావలసినన్ని 1, 2 వెంట వెంటనే కాల్ చేసుకోవాలి. ఆరిపోతే మాత్రం పగిలిపోతాయి, ఆరొద్దు. వెంట వెంటనే మనం పూస చేసుకుంటూ ఆయిల్లో వేసుకొని మంచిగా రెడ్గా వేయించుకోవడమే. ఇంకొకటి, ఆయిల్ కూడా హీట్ పెట్టుకోండి.
ఫుల్ హీట్లోనే ఉండాలి. లో ఫ్లేమ్ ఉందనుకోండి ఆయిల్ పట్టుకుంటుంది కారపూసకి, ఎందుకంటే శనగపిండి కదా. హై ఫ్లేమ్ పెట్టేసుకొని దాన్ని మంచిగా 2 సైడ్స్ రెడ్గా కాల్చుకోవాలి. ఇది మాత్రం కంపల్సరీ మర్చిపోవద్దు. లో ఫ్లేమ్లో పెట్టిర్రనుకోండి ఆయిల్ మొత్తం పీల్చుకుంటుంది, అప్పుడు పూసకు మొత్తం ఆయిల్ పడుతుంది, ఎందుకంటే శనగపిండి దాంట్లో సోడా ఉంది కాబట్టి. ఓకే, ఇప్పుడు దీన్ని తీసి మనం పక్కన పెట్టుకొని ఇంకొకటి వేసుకుందాం. చూసిరు కదా, ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ వాడుకుంటూ మనం ఇంట్లోనే మంచిగా బేకరీ స్టైల్లో, స్వీట్ షాప్ స్టైల్లో కారపూస ప్రిపేర్ చేసేసుకోవచ్చు. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకున్నారనుకోండి మనకి ఈజీగా పూస అనేది ప్రిపేర్ అయిపోతుంది. చూసారా, మన పూసలన్నీ రెడీ అయిపోయినాయి కారపూసలు. వీటిని మంచి ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఒక 10 డేస్ వరకు మంచిగా క్రిస్పీగా ఉంటాయి. ఓకే, మీకు కూడా నచ్చింది అనుకుంటే నచ్చితే నా వీడియోకి ఒక లైక్ చేసేయండి.